నమస్కారం, ఎంఆర్ న్యూస్కి స్వాగతం. నేను మీ రవి. nellore జిల్లా కావలపట్నంలోనే I love Kavali icon centre నందు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు తిరువిధి ప్రసాద్ ఆధ్వర్యంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డిల చిత్రపటాలకు పాలాభిషేక కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ముందుగా ఆయన అక్కడ భారీగా బాణాసంచా కాల్చి ఈ కార్యక్రమానికి వచ్చిన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, కూటమి నాయకులు, మాగుంట పార్వతమ్మ అభిమానుల చేత వారి చిత్రపటాలకు పాలాభిషేకం చేయించారు. ఈ సందర్భంగా తిరువీధి మాట్లాడుతూ కావలి పట్టణంలో ఎన్నో సేవలు అందించిన మాగుంట పార్వతమ్మకు కావలి నడిబొడ్డులో ఉన్న ట్రంక్ రోడ్డుకు ఆమె పేరును నామకరణం చేయడం చాలా శుభసూచకమన్నారు. ఈ సందర్భంగా ఆయన ఎమ్మెల్యేకు, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగానే ఈ యొక్క పాలాభిషేక కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని తిరువీధి తెలిపారు.
మేడం
ఉదయం పేపర్లో ఇదిగో ఇదిగో చిన్న డైలాగ్ చెప్తా.
చూడక్క,
మా చూడమ్మా.
ఓకే, అది నీట్గా అట్ట పోయండి.
జరుగు జరుగు వెనక్కి జరుగు.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి కృష్ణారెడ్డి గారి నాయకత్వం. పోయండి.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా
ఆ, ఓకే. ఓకే.
ఉంటేనే మంచిదన్న. ఈ రోజుల్లో ఊర్లో ఉండకూడదు, పది మందిలో కలిసి ఉంటే వేరేగా ఉంటుంది అది.
ఆ, ఇదిగో రా, రా.
ఈ రోజున ఆ దివంగత నేత మన రెండు వేల నాలుగు నుండి రెండు వేల తొమ్మిది వరకు కావలి శాసనసభ్యురాలుగా కావలి నియోజకవర్గానికి ఎనలేని సేవలు అందించి సమ్మర్ స్టోరేజీ ఆ రోజు స్థాపించడం కానీ, అదేవిధంగా ఇందిరమ్మ కాలనీలు కట్టడం కానీ, బుడంగుంట కాలనీలు కానీ అనేక నిరుపేదలకి వేలాది గృహాలు నిర్మించినటువంటి, అదేవిధంగా తుఫాన్ నగర్ కానీ, ఇందిరా నగర్ కానీ ఆ పక్క కూడా సుమారు కోట్లాది రూపాయలతోటి మరి రోడ్లు సిమెంట్ రోడ్లు వేపించి, అదేవిధంగా డ్రైనేజీలు కానీ ఎంతో అభివృద్ధి చెందినటువంటి శ్రీమతి మాగుంట పార్వతమ్మ గారు ఇటీవలే ఆమె మరణించడం జరిగింది. ఆ మరణించిన రోజే మన ప్రభుత్వ ఆసుపత్రి దగ్గర శ్రద్ధాంజలి ఘటించే సమయంలో మన ప్రీతమ కావలి శాసనసభ్యులు శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు మాట్లాడుతూ, త్వరలోనే మాగుంట పార్వతమ్మ గారు కావలికి చేసిన ఎనలేని సేవల సందర్భంగా ఆమెను కావలి ప్రజలు నిరంతరం గుర్తుంచుకునే విధంగా ఉండేటట్టుగా కావలి ట్రంక్ రోడ్డు ఆమె అధీనంలో, ఆమె ఆధ్వర్యంలో జరిగింది కాబట్టి ఈ ట్రంక్ రోడ్డుకి మాగుంట పార్వతమ్మ రోడ్డు అని చెప్పి త్వరలోనే దీనికి జీవో తీసుకుని వస్తారని చెప్పడం జరిగింది. దాని ప్రకారమే నిన్నటి రోజున మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతోటి మరి ప్రీతమ శాసనసభ్యురాలు ఆ రోజు అప్పీలు పెట్టినటువంటి ప్రకారము రాష్ట్ర ప్రభుత్వం చేత ఆమోద ముద్ర పొంది నిన్న జీవో విడుదల చేయడం జరిగింది. కావలి ఉన్నంత వరకు శ్రీమతి మాగుంట పార్వతమ్మ గారి పేరు కావలి ప్రజల గుండెల్లో చిరస్థాయిగా ఉండే విధంగా కనీసం కుటుంబ సభ్యులు కూడా ఇంత ఆలోచన చేస్తారో తెలియదు, నాకైతే తెలియదు, కానీ అంత మంచి మనసుతోటి అంత ముందు చూపుతోటి కావలి ప్రీతమ శాసనసభ్యులు మన దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు ఆ మహా తల్లిని గుర్తించుకొని ఆ మహాతల్లి పేరు కావలిలో చిరస్థాయిగా మరి ఉండే విధంగా ఈ విధంగా ట్రంక్ రోడ్డు గారి పేరు పెట్టడం, ఈ విధంగా మరి మాగుంట అభిమానులుగా దగుమాటి వెంకటకృష్ణ శాసనసభ్యులు గారికి మేమందరం కూడా రుణపడి ఉన్నామని ఆ మహాతల్లికి నేను కావలిలో గాంధీ విగ్రహం లేనప్పుడు మేము ఒక సేవా సమితి పెట్టుకుని మిత్రులతోటి ఆ రోజు చేశాము. ఆ గాంధీ విగ్రహానికి పార్వతమ్మ గారు ఎంతో మాకు సహాయ సహకారాలు అందించి ఆ గాంధీ విగ్రహ స్థాపనకు మాకు మాకు కృషి చేశారు. అప్పటి నుండి కూడా నన్ను కావలి గాంధీ అని ఆమె పిలుస్తాయితే ఈ రోజు తిరువీధి ప్రసాద్ ఆలియాస్ కావలి గాంధీ అని చెప్పి పేరు పెట్టి అంత పెద్ద కావలి గాంధీ అనే పేరు నాకు వచ్చినందుకు ఆ మహాతల్లికి మరి ఎన్ని జన్మలెత్తినా రుణం తీర్చుకోనని చెప్పి తెలియజేస్తూ ఈ రోజు ఈ కార్యక్రమంలో ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినట్టు మాగుంట అభిమానులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, మా మహిళమ్మ తల్లులు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి మా ప్రీతమ శాసనసభ్యులు దగుమాటి వెంకటకృష్ణారెడ్డికి శిరస్సు వంచి ఆయన పాదాలకు నమస్కరిస్తున్నామని తెలియజేస్తా ఉన్నాం.